వాంగా బాబా ఈ పేరు చెప్తేనే జపాన్ వాసులు గజగజలాడిపోతున్నారు. ఎందుకంటే గతంలో చెప్పిన ఆస్ట్రాలజీ ప్రకారం కరోనా అయితేనేమి, 2011లో సునామీ అయితేనేమి వాస్తవంగా నిజ రూపాన్ని దాల్చాయి. కాబట్టి జపాన్ వాసులకు ఈ వాంగా బాబా ఆస్ట్రాలజీ అంటేనే వణుకు పుడుతుంది. ఇప్పుడు అదే పునరావృతం అవుతుందా? జులై నెలలో జపాన్ పరిస్థితి ఏమిటి? అసలు ఈ జపాన్లో సునామీలతో అంతమవబోతుందా? ఇది ప్రతి ఒక్కరి నోట వినబడేటటువంటి వాస్తవం. అయితే ఇప్పటి పరిస్థితుల్లో జపాన్లో ఈ భూకంపాలు ఎందుకు వస్తున్నాయి? అసలు ప్రపంచ దేశాల్లో లేనటువంటి ఈ భూకంపాలు ఒక్క జపాన్కి ఎందుకు పీడిస్తున్నాయి? సముద్ర గర్భంలో అగ్ని పర్వతాలు ఎందుకు బద్దలవుతున్నాయి? ఇవన్నీ కూడా శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కనటువంటి ప్రశ్న. సునామీ వచ్చిందంటే కేవలం తుడిచికుపోయేటటువంటి పరిస్థితి అయితే నెలకొంటుంది. 2011 కంటే అతి భయంకరమైన సునామీ వస్తుందని వాంగా బాబా తన ఆస్ట్రాలజీలో చెప్పడంతో ఇప్పటికే జపాన్ వాసులు ఏమి చేయాలో తెలియని పరిస్థితి కనిపిస్తుంది. అదే జరిగితే ప్రపంచ పటంలో జపాన్ పూర్తిగా కనిపించకుండా పోతుందా? ఇది ఎక్కడ చూసినా ఇదే హాట్ టాపిక్. అయితే ఈ పరిస్థితుల్లో అది నిజమే అనిపిస్తుందేమో. గత 10 రోజులుగా 1000 భూకంపాలు ఒక్క జపాన్లోనే సంభవించాయంటే అది ఏ పరిస్థితికి దారితీస్తుంది? అసలు జపాన్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి? ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే వాచ్ the story.